మణిపూరక చక్రంలో మనము ఇది మన శరీరంలో నాభికి సూటిగా వెన్నెముక యందు ఉంటుంది. ఆ వెన్నెముకను ఆనుకొనే ఇది ఉంటుంది. నాభి అంటే ఏంటి? బొడ్డు. బొడ్డు ప్రాంతంలో ఇది వెనకనే, వెన్నెముక వెనకన అతుక్కొని ఉంటుంది అన్నమాట. ఈ చక్రంలో ఎన్ని దళాలు ఉంటాయని చెప్పుకున్నాము? ఎన్ని దళాలు? రేకులు పది. పది రేకులు ఉన్నాయి అనుకున్నాం. పది రేకులు ఉంటాయంట దీనికి. అంటే చక్రం కాదు అది, ఒక పుష్పం, ఒక పద్మము. ఆ పద్మానికి ఎన్ని రేకులు ఉంటాయి అని అంటే అట్లా మనకి నాలుగు రేకులు, ఆరు రేకులు, తర్వాత పది రేకులు అట్లా చెప్పుకోవాలన్నమాట. దీని రంగు ఏ రంగు అంటే పసుపు. దీని రంగు పసుపు, పసుపు పచ్చగా ఉంటుంది. పంచేంద్రియాలలో అగ్నితత్వము. పంచేంద్రియాలంటే పంచేంద్రియాలలో అగ్నితత్వము, అగ్ని పంచ జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాల్లో అగ్నితత్వము. జ్ఞానేంద్రియాల్లో కన్ను, పంచేంద్రియాలలో అగ్నితత్వము. పంచేంద్రియాలంటే చెప్పుకున్నాం కదా, పంచేంద్రియాలు భూమి, జలము, ఆకాశము, అగ్ని అని చెప్పుకున్నాం కదా. అగ్ని అన్నమాట ఇది. లోపల మన పొట్టలో నాభి దగ్గర అగ్ని ఉంటుంది. అగ్ని, ఆ అగ్ని ఉన్నందువల్లే మనకి ఆకలి వేస్తుంది. లేకపోతే అగ్ని అక్కడ కానీ లేకపోతే ఆకలి అన్న మాటే ఉండదు. అగ్నితత్వము తగ్గినప్పుడు ఆకలి ఉండదు. అది ఉన్నప్పుడే మనకి జఠరాగ్ని, జఠరాగ్ని అనేది ఉత్పత్తి అయ్యి ఆకలి వేస్తుంది. ఆకలి వేసినప్పుడు మనం తిన్న ఆహారం పచనం చేస్తుంది చక్కగా. అది కాబట్టి అగ్నితత్వము అక్కడ ఉంటుంది. పొట్టలో ఆకలి, పొట్టలో ఆకలి అంటాం కదా, అదే అన్నమాట అగ్ని. అలాగే జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియాలలో కన్ను, కన్ను కన్ను అంటే అగ్ని. చూడండి, పూర్వకాలంలో ఋషులు వాళ్ళ కోపం వచ్చిందనుకోండి అలా చూస్తారు. చూసినప్పుడు వెంటనే అక్కడి నుంచి అగ్ని ఉత్పత్తి అయ్యి వెంటనే అక్కడ ఎదురుగా ఉన్న వాళ్ళు మసైపోతారు. అట్లాగే కదా విశ్వామిత్రుడు కూడా అలాగే ఒక పిట్ట ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఒక పిట్ట రెట్ట వేస్తుంది ఆయన మీద. ఆయన చూస్తాడట, అక్కడ పిట్ట కనిపించింది, నా మీద వేస్తావా అని చెప్పి ఆయన అదే తదేక దృష్టితో అలా చూసేసరికి ఆ పిట్ట కాలిపోతుంది అట్లాగే. అంటే అంత శక్తి ఈ కళ్ళల్లో ఉంది.
ఎంత అద్భుతమో చూడండి. మనము అనుసంధానం ఎక్కడుంది? మణిపూరక చక్రానికి కన్నుకి అనుసంధానం. కన్ను అంత ప్రాధాన్యత గలదన్నమాట. ఈ చిన్న కన్నుతో మనము ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని చూస్తూ ఉన్నాం, రికార్డు కూడా చేసేస్తా ఉన్నాం. ఏది మొత్తము వాళ్ళని చూడంగానే వాళ్ళ రికార్డు అంతా మన మన మైండ్లో ఉంటుంది, మనసులో. కా అంత చిన్న కన్ను ఎప్పుడెప్పుడో చూసిన దృశ్యాలన్నీ గుర్తుపెట్టుకొని రికార్డ్ చేసి పెట్టుంటుంది. కాబట్టి ఆ కన్ను చాలా ప్రాధాన్యత. అందుకే కొంతమంది దృష్టి తగ దిష్టి తగులుతుంది, దృష్టి తగులుతుంది అని అంటారే. కన్నుకి కళ్ళకి అంత ప్రభావం ఉంటుంది. ఎవరైనా వచ్చి చూసిపోయారనుకో చిన్న పసిబిడ్డల్ని, వెంటనే వాళ్ళకి దృష్టి దోష దోషం కలిగిందని చెప్పేసి వెంటనే దిష్టి తీస్తారు. దిష్టి తీస్తే అంతటితో పోతుంది. అంటే కళ్ళకి అంత ప్రభావం ఉంది అని అర్థం. మన జ్ఞానేంద్రియాలలో ఇది స్వ పనిపరకానికి కన్ను. అలాగే గ్రంథి, లోపల గ్రంథులు ఉన్నాయి కదా, ఆ గ్రంథి ప్రాంకియాన్ గ్రంథి. ప్రాంకియాన్ గ్రంథి. ఈ ప్రాంకియాన్ గ్రంథి అది అది చెడిపోతే, అంటే ప్రాంకియాన్ గ్రంథే మనకి ఈ జఠర రసంతో పాటు ఆ ప్రాంకియాన్ గ్రంథి ఒక రసం ఉత్పత్తి చేస్తుంది. ప్రాంకియాన్ రసం ఉత్పత్తి చేసినప్పుడు ఆ రసంతో ఆ రసం తయారై ఉంటేనే సరిగా దీనికి జఠర జఠర రసంతో రెండు అనుసంధానింపబడి మన శరీరానికి ఆ ఆహారము చక్కగా వినియోగింపబడుతుంది. లేకపోతే షుగర్ వస్తుంది. ప్రాంకియాన్ గ్రంథి పాడైపోతే వెంటనే షుగర్ వస్తుంది అన్నమాట. ప్రాంకియాన్ గ్రంథి ఉండాల, అది ఆ ప్రాంకియాన్ గ్రంథి ఉంటుందన్నమాట దీనికి. తర్వాత జీర్ణ వ్యవ దీంట్లో ప్రాంకియాన్ గ్రంథి అనుసంధానింపబడి ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ అనుకూలంగా ఉంటుంది. శరీరానికి కావలసిన శక్తి దీని నుండే వస్తుందన్నమాట. అగ్నితత్వం అనేది మనలోని శక్తి, శక్తికి ప్రతీక. ఆ అగ్నితత్వం అనేది లేకపోతే నేను మాట్లాడలేను, మీరు మాట్లాడలేరు. అగ్ని అనేది ఉంటేనే మనము మాట్లాడగలము. మనలో కలిగే ఆలోచనలు, వాక్కు, ఆవేశాలు మన ప్రధానమైన శక్తిగా గుర్తించి దాన్ని వాడాల్సిన విధంగా వాడడం మనం నేర్చుకోవాలి. చూడండి, మన వాక్కు కానీ మన ఆలోచనలు కానీ ఎలా ఉండాలి? సరైనవిగా ఉండాలి, సరి కానివి ఉండకూడదు. ఎందుకనంటే మన మణిపూరక చక్రంలో చక్కగా ఇది మనకి ఆలోచనలు రేపించేది అంటే మనసు, అది మనసు. ఆ మనసు ఈ కన్ను రెండు ఒకటే. ఎక్కడైతే చూస్తామో వెంటనే మనసు పనిచేసేస్తుంది. కాబట్టి మన ఆలోచనలు, మన వాక్కు సరిగా ఉంచుకోవాలి.
జీర్ణ వ్యవస్థ, కాలేయము, గాలి బ్లాడరు. మనకి దానికి ఏదైనా వ్యాధి వచ్చిందనుకోండి, అది ఏం వ్యాధి అంటే జీర్ణ వ్యవస్థలో ఫాల్ట్లు వస్తుంటాయి. కాలేయము, గాలి బ్లాడరు, పెద్ద ప్రేగు, అల్సరు, మధుమేహము మొదలైన ఆరోగ్య సమస్యలన్నీ ఈ చక్రము కిందే వస్తాయి. చూడండి, గాలి బ్లాడర్లో రాళ్ళున్నాయి అని అంటారు. అలాగే షుగర్ వచ్చింది అంటారు. షుగర్ అంటే మధుమేహం, మధుమేహం వచ్చింది అంటారు. అల్సర్ వచ్చింది అంటారు. అల్సర్ అంటే
మంట.
జీర్ణాశయము మంట పుట్టడము. జీర్ణాశయముకి జీర్ణాశయము అది ఏంటి పొంగడం అన్నమాట. అది దానికి పూయడం అంటారే, పే పేగు పూయడము అంటారే అదన్నమాట.
వేడి వేడి.
గాలి బ్లేడర్లో ప్రే గాలి బ్లేడర్లో కూడా రాళ్ళు ఉంటాయి.
రాళ్ళు.
అవన్నీ ఈ పొట్టకు సంబంధించిన మణిపూరక చక్రం కిందకే వస్తాయి. తర్వాత చక్రం ఏంటి?